హాయ్ అండి, welcome to our channel Srimalu Telugu vlogs. ఇవాళ టిఫిన్స్లోకి అన్నంలోకి ఎంతో టేస్టీగా ఉండే పండుమిర్చి టొమాటో పచ్చడి ఇన్స్టెంట్గా ఎలా చేయాలో చూసేద్దాం రండి ఫ్రెండ్స్. ఈ పచ్చడి చేసుకోవడం కోసం ముందుగా అర కేజీ టమాటా, పావు కేజీ పండుమిర్చి కడిగి ఆరబెట్టుకోవాలి. పూర్తిగా తడి ఆరిన తర్వాత మాత్రమే పండుమిర్చి తొడిమలు తీసుకోవాలండి. ముందుగా తొడిమలు ఒలుచుకున్న పండుమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. బాండీలో కొంచెం నూనె పోసి దానిలో కట్ చేసి ఉంచుకున్న పండుమిర్చి ముక్కలు వేసి సన్నని మంట మీద వేపుకోవాలి. పండుమిర్చి ముక్కలు మగ్గేలోపు టమాటోలు తొడిమల దగ్గర తీసేసి మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. మరీ పండకుండా దోరగా ఉన్న టమాటాలైతే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. పండుమిర్చి మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇంకా పండుమిర్చి ముప్పావు వంతు మగ్గిన తర్వాత ప్లేట్లోకి తీసి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇంకా అదే బాండీలో కొంచెం నూనె వేసి కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసి సన్నని మంట మీద టమాటాలు మగ్గించుకోవాలి. టొమాటోలు మగ్గేలోపు వేరే బాండీలో ఒక్క స్పూన్ ఆవాలు, అర స్పూన్ మెంతులు వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఆవాలు వేగి మంచి వాసన వచ్చిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా పొడి చేసి ఉంచుకోవాలి. చిన్న మంట మీద కలుపుకుంటూ వేపుకుంటే ఏ కూర అయినా పచ్చడైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా టమాటాలు మగ్గిన తర్వాత యాభై గ్రాముల చింతపండు ఈనెలు లేకుండా తీసుకొని మగ్గిన టమాటాల్లో వేసి ఒక్కసారి కలిపి ఉంచుకుంటే టమాటాల్లోని వేడికి చింతపండు సాఫ్ట్గా అయ్యి మిక్సీ వేసేటప్పుడు పచ్చడిలో చక్కగా కలిసిపోతుందండి. ముందుగా మిక్సీ జార్లో చల్లారిన పండు మిర్చి, రుచికి సరిపడా ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత చల్లారిన టమాటా, చింతపండు కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఆ తాలింపు కోసం బాండీలో నూనె వేసి నూనె కాగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసి తాలింపు వేగిన తర్వాత మిక్సీ పట్టుకున్న పచ్చడి, ముందుగా మిక్సీ పట్టుకున్న మెంతులు, ఆవపిండి కూడా వేసి నూనెలో పచ్చడి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఏ పచ్చడికైనా తాలింపు ఎక్కువ నూనెలో వేసుకుంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ చిన్నులపాయ రెబ్బలు ఆప్షనల్ అండి, ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయొచ్చు. పచ్చడి చల్లారిన తర్వాత సీసాలో తీసి పెట్టుకుంటే పండుమిర్చి టమాటా పచ్చడి రెడీ అండి. చపాతీలోకి, దోశల్లోకి, అన్నంలోకి, ఇడ్లీల్లోకి దేనిలోకైనా సరే ఎంతో టేస్టీగా ఉండే ఆల్ ఇన్ వన్ ఇన్స్టెంట్గా చేసుకునే పండుమిర్చి టమాటో పచ్చడి మీరు కూడా ట్రై చేసేయండి మరి. Please like, share and subscribe to my channel friends. Bye bye.